హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. సో ఈరోజైతే నేను మాది అంటే ఒక రూమ్ మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ని మాత్రమే మీకు చూపించబోతున్నాను. అసలు మేమేంటంటే మాకు 2 రూమ్స్ ఉన్న ఇల్లు ఉందిలే, కానీ ఫస్ట్ హాల్ ఒకటి ఉంటుంది, ఒక బెడ్రూమ్ ఉంటుంది అనమాట. కానీ బెడ్రూమ్లో ఇట్లా లగేజ్ అంతా మేము ఒక స్టోర్ రూమ్ లాగా అయిపోయింది. స్టోరేజ్ మొత్తం అందులోనే వేసేసినాం. ఇంకా అది అంత స్టోర్ రూమ్ లాగా అయిపోయింది. మేము ఆ రూమ్లో పడుకోమన్నమాట. హాల్లోనే 2 మంచాలు వేసేసుకొని పిల్లలకు మంచం అట్లా మేము పడుకుంటాం అనమాట. అయితే ఈరోజు ప్లానింగ్ అంతా చేంజ్ చేద్దామనేసి ఒక ఆలోచనతో నేను ఈ ఇల్లు ఇప్పుడు క్లీన్ చేయబోతున్నాను అనమాట. ఏముంది ఖాళీగా ఉండి ఇంట్లో మనం ఊరికే ఖాళీగా కూర్చున్నా కానీ మైండ్ అంతా ఎట్లనో అనిపిస్తుంది. ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే అసలు ఏ ఆలోచనలో ఉండవన్న దాంతో నేను క్లీనింగ్ చేస్తున్నాను. ఈ క్లీనింగ్ మనం ఇంట్లో ఎంత పని చేసినా అది లెక్కలోకి రాదనుకోండి. బయట చేసే మనకి జాబే మనకి అసలు లెక్కలోకి వస్తుంది. ఇంట్లో హౌస్ వైఫ్లు ఎంత పని చేసినా కానీ ఇంకా అది పని, ఇంకంతే చెయ్యాలి, బాధ్యత అంటారు అంతే. సో అందుకోసం మనకైతే తప్పదు ఈ కష్టాలు. పండుగ ఉన్నా లేకున్నా, ఏమి ఉన్నా లేకున్నా మన కళ్ళకి డస్ట్ కనపడుతుందంటే ఇక మనం ఆ పని చేస్తూనే ఉండాలి. ఇంకా మా ఇల్లు అయితే ఇక మధ్య నేనైతే ఆ సన్ సైడ్లు అవి వచ్చి 1 ఇయర్ అయింది. ఆ పైన వచ్చినప్పుడు క్లీన్ చేసి పెట్టిన సామాన్ అంతా మళ్ళీ పైన అయితే అసలు నేను క్లీన్ చేయలేదు. ఎప్పుడు చూడు కిందనే కిందనే చేసేదాన్ని. ఇంకా చూడండి మా బేరువా మీద అసలు ఎలా పడిపోయిందో డస్టు. ఎందుకంటే ఈ రూమ్ ఎక్కువ యూజ్ చేయమన్నమాట మేము. జస్ట్ లగేజ్ పెట్టేసి ఇంకా ఈ సామాన్ అంతా ఉంటుంది, ఇక అంతే అట్లా ఉంచుతాం అనమాట. ఇగో ఇవన్నీ కూడా పాత బట్టలు. యాక్చువల్లీ ఇవన్నీ ఒక ఆటో వస్తుంది అనమాట మా దగ్గర, అనాథ పిల్లలకి ఇవ్వండి అనేసి ఒక ఆటో వస్తుంది. వాళ్ళకి ఇచ్చేద్దామనేసి నేను అన్నీ ఈ బాక్స్లలో పెట్టేశాను. అట్టలలో మొత్తం ఈ బాక్స్లలో సెట్ చేశాను అనమాట. అన్ని పాత పాయింట్లు, మా పిల్లల డ్రెస్సులు, మా మిక్కీ గాడి, నాయి అన్న కొన్ని ఉన్నాయన్నమాట. అవన్నీ అయితే 3 బాక్సులు నిండిపోయినాయి. ఇంకా ఇచ్చేద్దాం అనుకుంటున్నా, అంటే వాళ్ళు వచ్చినప్పుడు నేను ఉండట్లే, నేను ఉన్నప్పుడు వాళ్ళు రావట్లేదు అనమాట. సో ఇవన్నీ అయితే సర్ది అయితే నేను అందులో ఉంచాను. మేము వాడుకునేవి అవి షెల్ఫ్లలో ఉంటాయి, కొత్త బట్టలు బేరువాల్లో పెట్టుకుంటాం అనమాట. ఇంకా వేస్టేజ్ సామాన్ అంటే పడేసేయం కాదు, మనకి యూజ్ అవుతాయి అవి ఎప్పుడో ఒకప్పుడు. అవైతే ఎప్పటికీ దాస్తానే ఉండాలన్నమాట. ఇంకా అవి నార్మల్గా బయట పెట్టేస్తే ఏంటంటే అసలు ఇంకా బాగా డస్ట్ పడేస్తాయి. సో అవన్నీ కూడా కర్రల సంచి లాంటి దానియో లేదంటే కవర్లలోనో ఎందులో ఒక దాంట్లో పెట్టేసి మనకు కావాల్సినన్ని పెట్టేసి మేము అట్లా స్టోర్ చేస్తాం అన్నమాట. ఇంకా ఇందులో అయితే ఇగో డైనింగ్ టేబుల్ లాగా ఒక టేబుల్ కొనుక్కొచ్చినాం అనమాట. దాని లెగ్స్ అల్ల పెట్టేసి మూడేసాను. ఇంకా అన్నీ పైన పెట్టేస్తే ఫ్యాన్ గాలికి కింద నుంచి మన డస్ట్ అంతా పైకి వెళ్తుంది కాబట్టి మొత్తం అసలు డస్ట్ పట్టేసినాయి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా డస్ట్ ఎలర్జీ ఉంది, ఇంకా ఆయన అసలు వీటి జోలికే రాడు. ఇక తప్పదు, ఎప్పటికైనా నేనే క్లీన్ చేసుకోవాలి కాబట్టి అదేదో చిన్నగా చేసేసుకుందాం, ఖాళీగా కూర్చోవడం ఎందుకు అనేసి చేస్తున్నాను అనమాట. ఫ్యాన్లు యాక్చువల్లీ ఇక్కడ రెంట్కి ఉన్నప్పుడు ఈ ఓనర్ వాళ్ళయే ఫ్యాన్స్ ఉన్నాయన్నమాట. మా ఫ్యాన్లు అయితే పక్కన ఊడదీసి పక్కన పెట్టేసేసాం. వాటికి కూడా అసలు మస్తు డస్ట్ పడింది. ఇంకా రెండు ఫ్యాన్లు కూడా ఒక దాంట్లో వేసేసిన అనమాట నేను. రెక్క అవి ఉన్నాయి కదా, అవి వేరే దాంట్లో పెట్టేశాను అనమాట. అయితే అసలు రోజు అనుకుంటున్నాను ఈ ఇంట్లోకి రాగానే ఇదంతా క్లీన్ చేయాలా క్లీన్ చేయాలా క్లీన్ చేయాలా అనుకుంటా, కానీ అసలు మూడ్ రాదనమాట. I mean చేయడానికి అసలు ఇంట్రెస్టే రాదు. ఇక ఒక్కసారి మనం మొదలు పెడితే మొత్తం అంతా చేసేసుకోవచ్చులే, కానీ ఆ ఇంట్రెస్ట్ తెచ్చుకోవడానికే కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ అనమాట, ఇంజిన్ <laughs> అట్లా. ఇంకా ఒకసారి మనకి ఇంకా ఆ పనిలోకి దిగినామంటే ఇక చేస్తూనే ఉంటాంలే, కానీ మంచిగా ఇంట్రెస్ట్గా చేయడానికే కొంచెం ఉంటుంది అనమాట. ఇక చూడండి, ఇవి ఎప్పుడు క్వశ్చన్ పేపర్స్ ఎప్పుడు రాసాను, ఈ 2014లో రాసినో 15లో రాసినో అవి కూడా అందులో వేసేసి ఇంకా ఏది మిస్ చేయొద్దు అన్నట్టు అన్నీ ప్యాకింగ్ చేసి ఆడబడేస్తాడు మా హస్బెండ్. మా బాబుది ఇది రాసుకునేది అనమాట. ఇంక ఇవన్నీ ఇంక మొత్తం బాగా డస్ట్ ఫామ్ అయిపోయింది. ఇంక టేబుల్ అసలు ప్లేసే లేదంటే మళ్ళీ వస్తువులు కొనుక్కోవడం కూడా ఎక్కువే. మళ్ళీ డైనింగ్ టేబుల్ లాగా యూజ్ చేసుకుందాం అనేసి ఈ టేబుల్ 1000 రూపాయలకే వస్తే కొనుక్కున్నాం. డైనింగ్ టేబుల్ కొనే అంత స్టామినా లేదు కాబట్టి. కానీ పెట్టుకోవడానికి ప్లేస్ కూడా కావాలిగా, మళ్ళీ ఆ ప్లేస్ లేదనేసి మళ్ళీ దాన్ని మూలన పడేసినాం. ఇంకా అంతా మూల పడేస్తే ఉంది మొత్తం డస్ట్ పడేసినాయి అనమాట. ఇంకా నాకైతే దుమ్ములో కొట్లాడుతాను నేనైతే. ఇంకా మొత్తం ముక్కుల క్లాత్ అన్నా కప్పుకుందామా అంటే ఇక నాకు అవన్నీ ఇంట్రెస్ట్ ఉండదు. చేసినావా లేదా, తొందర తొందరగా అయిపోతే ఇక తర్వాత మొత్తం స్నానం చేసేయచ్చులే అనేసి ఇంక నేను ఏ క్లాత్ కట్టుకోలేదు మొహానికి నెత్తికి, అట్లా హెడ్ బాత్ చేయొచ్చు అనేసి. నాకు డస్ట్ అలర్జీ అలాంటిది ఏం లేదు. ఇవన్నీ దులిపినప్పుడు కామన్గా గొంతులోకి కాస్త పోతుందిలే కానీ ఇంకా నాకేం అట్లా ఏమి ఉండదు. ఇంక పాత మంచం నవ్వారి ఇదంతా అన్నీ ఎక్కడెక్కడియో అప్పుడప్పుడియో అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక అవన్నీ నేను సపరేట్ సపరేట్ మళ్ళీ దులిపి కవర్లలో పెట్టేస్తున్నాను. యాక్చువల్లీ అసలు ఇల్లు క్లీనింగ్ ప్రాసెస్ అసలు చిరాకు అనిపిస్తుంది. ఆ పండగలప్పుడు అంటే తప్పదులే కానీ యాక్చువల్లీ మేము అన్ని పండగలు చెయ్యం కాబట్టి ప్రతి పండగకైతే క్లీన్ చేయను నేను. ఇక మధ్య మధ్యలో ఇట్లనే ఎప్పుడైనా మంచిగా కొంచెం యాక్టివ్గా అనిపించినప్పుడు ఉంటుంది. టీవీ మీద ఇంట్రెస్ట్ ఇప్పుడు మా ఇంట్లో వైఫై రావట్లేదు. సో అందుకని టీవీ రావట్లేదు. ఇక ఫోన్ ఉన్నది 1.5 GB, దాన్ని ఎందుకు ఎక్కువ అన్నీ చూసి వేస్ట్ చేసుకోవడం అనేసి ఖాళీగా ఉండలేక నేను ఈ పని చేస్తున్నాను. అదే మా ఇంట్లో వైఫై వచ్చుంటే మళ్ళీ ఆ టీవీ ముందు కూర్చొని ఇంకా అట్లా టైంపాస్ అయ్యేది. దానికంటే ఇదే బెటరు. ఎందుకంటే టీవీ ఉంటే అది చూసుకుంటూ ఉండటమే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి చూసి చూసి తలనొప్పి వచ్చేస్తుంది. మళ్ళీ ఎటు తిరగకుండా ఉండడం వల్ల కాళ్ళ వీక్నెస్, కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. దానికంటే ఇంట్లో పనన్నా కాస్త నీట్గా చేసుకొని ఇల్లన్నా మంచిగా ఉంచుకుంటే మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుందని నాకు అనిపించింది. ఈ సిటీలలో ఏంది మళ్ళీ ఇవన్నీ తీసుకెళ్ళి బయట పెట్టి క్లీన్ చేసుకోలేము. మామూలుగా పల్లెటూరులో అయితే మంచిగా అన్ని ఇంట్లో సామాన్ అంతా తీసుకెళ్ళి బయట పెట్టి ఇల్లంతా తూడ్చేసి మళ్ళీ కడిగేసి బయటికి తీసుకెళ్ళిన సామాన్ అంతా మనం డస్ట్ అంతా దులిపేసి స్టీల్ సామాను అవన్నీ ఏమో క్లీన్ చేసుకొని ఆరబెట్టుకుంటాం కదా, దేని మీద మంచం మీద అట్లా పెట్టి. మాకైతే అసలు బయట ప్లేసే లేదు, ఉన్న ఇచ్చిన 2 రూమ్సే అనమాట. ఏం చేసినా ఆ 2 రూమ్స్లలోనే చేయాలి. ఇంకా అందుకనే అన్నీ కింద పెట్టేసి మళ్ళీ క్లీన్ చేసేసి మళ్ళీ వాటిని దులిపేసి మళ్ళీ ఎక్కడెక్కడ అడ్జస్ట్ చేయాలి. ఇంకా అల్లల్లనే అందులో అందులోనే అందులో అందులోనే చేయాలి. ఏం చేస్తాం, తప్పదు. 10 సంవత్సరాల నుంచి ఇదే చేస్తున్నా నేను, అలవాటైపోయింది. మొత్తం అయితే అంతా క్లీన్ చేయడం అయితే దగ్గరికి వచ్చేసింది. మొత్తం ఊడ్చేసి ఇంకా మాపింగ్ అయితే పెట్టలేదు, కొంచెం కాస్త రెస్ట్ తీసుకొని పెడదాం అనుకుంటున్నా, అప్పుడే పెట్టను. ఇవన్నీ మొత్తం సర్దిన తర్వాత కొంచెం సేపు ఆగిన తర్వాత ఇంకా తుడుస్తానన్నమాట. ఆ వీడియో క్లిప్ అయితే నేను పెట్టట్లేదు. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు? మీరు హాయిగా వర్క్ చేసుకుంటున్నారు అనుకుంటా. నా వీడియో చూసేటోళ్ళు వర్క్ చేసేటోళ్ళు కూడా ఉంటారా? ఇంట్లో హౌస్ వైఫ్లే చూస్తారు కామన్గా బ్లాగ్స్ అయితే. మంచి ఇంట్రెస్టింగ్ న్యూస్ ఉండే ఛానల్ అయితే నాది కాదు, జస్ట్ ఏదో క్యాజువల్గా అసలు యూట్యూబ్ మానేద్దాం అనుకుంటున్నా నేను. ఎందుకంటే అసలు స్టార్ట్ చేసి ఒక 2 years అవుతుంది, ఇంతవరకు అసలు ఒక గ్రోతింగ్ లేదు, సక్సెస్ లేదు, ఏది లేదు. నేను ఏది స్టార్ట్ చేసినా ఇంతే. అంటే కాన్సన్ట్రేషన్ పెట్టి చేయినా లేదంటే నాకు అసలు ఏ టాలెంట్ లేదు, నాకేం అర్థం కాదు. ఒక్కోసారి కష్టపడతా, ఒక్కోసారి పూర్తిగా వదిలేస్తా. దానివల్ల అనుకుంటా ఏది సక్సెస్ రానే రాదు. ఈ వీడియోలన్నా చేద్దామా అంటే ఇంకా ఏం ఊరికే చేసిన పనే ఏం చేసి చూపెడతాం అనిపిస్తుంది. కొత్త వంటలు చేసి చూపించి ఇక అవన్నీ చాలా రిస్క్ అనిపిస్తుంది నాకు. అసలు యూట్యూబ్ వ్లాగ్స్ చేయడం కూడా చాలా కష్టమే.
చాలామందికి ఏంటంటే బయట ఇంట్లో అన్నీ మంచిగా ఉండుండి, అంటే మెంటల్ స్ట్రెస్ కానీ పిల్లల చిరాకు కానీ ఇంకా అట్లాంటివి ఏం లేకుండా కొంచెం మంచిగా ఉన్న వాళ్ళకైతే బాగుంటుంది యూట్యూబ్. టైంపాస్ చేసుకొని టైంపాస్ అవుతుంది, వీడియోస్ వీడియోస్ అవుతుంది. మళ్ళీ మనం ఇంత పెద్ద వీడియో షూట్ చేసుకుంటాం కదా, మళ్ళీ దాని ఎడిటింగు ఇంకా ఇవన్నీ చేసేసుకోవాలి. దానివల్ల ఏంటంటే మనం ఎక్కువగా ఫోన్ యూజ్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ పిల్లలు కూడా అడిక్ట్ అయిపోతారు. మనం ఫోన్ చూసుకుంటూ పిల్లల్ని పట్టించుకోవడం కొంచెం కష్టమైపోద్ది. దానివల్ల వాళ్ళ పిల్లలకి ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసిన తర్వాత మా పాపకు అన్నం తినిపించాలి నేను. అప్పటి వరకు అది అట్లానే కూర్చుంది. మార్నింగ్ కొన్ని పాలు తాగి కొంచెం ఏదో పెసరట్టు కొంచెం తిన్నదంతే. ఇంకా నేను ఇదంతా పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఆమెకి అన్నం తినిపించాలి, నేను తినాలి. బట్టలన్నీ అలాగే ఉన్నాయి, సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవన్నీ కడగాలి. ఈ మిషన్ అయితే తెచ్చిపెట్టుకున్నా కానీ నేను వాడడానికి రానే రావట్లేదు. హెల్త్ మంచిగా ఉండట్లేదు. మిషన్ అసలు రాయలేదు, కాళ్ళు బాగా లాగేస్తున్నాయి, మిషన్ తొక్కలేకపోతున్నా. చిన్న చిన్న అన్నా కుట్టుకుందాం అని అనుకున్నా కానీ అది కూడా సాధ్యం కావట్లేదు నాకు. ఏంటో ఏమో లైఫ్లో ఎప్పటికీ కలిసి రాదు, ఎప్పుడూ ఇంతే. ఎప్పుడు చెప్పినా కష్టాలే చెప్పాలి ఎవరికైనా. నాకు ఇది బాగుంది ఇట్లా ఉంది అని చెప్పుకునే అసలు లేనే లేదు. ఎప్పుడు చూడు అది మంచిగా లేదు ఇది మంచిగా లేదు అని చెప్పడమే సరిపోతుంది. నాకు ఇది కలిసి వచ్చింది ఇది బాగుంది అని చెప్పే అదృష్టమే లేకుండా పోయింది అసలు. ఇంకేం చెప్తాంలేండి. మా విలేజ్లో అయితే మంచిగా డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చారు. ఎప్పుడో 10 సంవత్సరాల క్రింద, 10 సంవత్సరాలు అవుతుంది మా పెళ్ళై. మాకు ఇంతవరకు ఒక చిన్నది ఏది రాలేదు. కానీ నిన్న మొన్న సంవత్సరం కూడా అవ్వని వాళ్ళకి మంచి డబుల్ బెడ్రూమ్స్ వచ్చినాయి. మొన్న ఊరు వెళ్తే వాళ్ళ ఇండ్లు చూస్తుంటే భలేగా అనిపించింది. మేమేమో ఏందో కష్టపడాలనుకుంటా హైదరాబాద్ వలస వాళ్ళలాగా వచ్చేసి అటు అది లేకుండా అయింది, ఇటు ఇది లేకుండా అయింది. సంవత్సరం పొడుగుతా ఈ రెంట్లు కట్టడమే సరిపోతుంది. హాయిగా ఊర్లోనే కొన్ని రోజులు అడ్జస్ట్ చేసుకొని ఉండుంటే మంచిగా మాకు కూడా ఇల్లు వచ్చేది. ఇప్పుడేమంటారు, ఇల్లు ఇవ్వట్లేదు, మీరు పోయి హైదరాబాద్లో ఉన్నారు కదా అనేసి. హైదరాబాద్లో ఉంటే మనకేమన్నా గవర్నమెంట్ జాబ్లా? ఇక్కడికి వచ్చి రెంట్లు కట్టుకుంటున్నాం కదా, ఆ మాత్రం తెలివి లేదా? ఇల్లు ఉంటేనే కదా మనం అక్కడ ఉండగలం. ఏమో ఏం చెప్తాంలేండి మా కష్టాలు, కానీ అలా ఉంది ఈ రోజులు. ఇంకా నేనైతే ఈ రూమ్లో మంచం సెట్ చేశాను అనమాట. రెండు ఒకే హాల్లో ఉండటం వల్ల గజిబిజిగాను చిరాగ్గా అనిపిస్తుంది. అందుకనేసి బెడ్రూమ్లో మంచిగా మంచం వేసేసాను. ఒక మంచం ఇందులో, ఒక మంచం అందులో ఉంచాను. ఇంకా ప్లేస్ అయితే కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇక టేబుల్ అయితే నేను డైనింగ్ టేబుల్ లాగా యూజ్ చేద్దాం అనేసి ఇక్కడ డైనింగ్ టేబుల్ లాగా వేసేసాను. ఇంకా చూడండి ఈ రూమ్లో ప్లేస్ కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం విశాలంగా అనిపిస్తుంది, తిరగడానికి కూడా బాగుంటుంది పిల్లలు. ఏమో ఇట్లా మైండ్కి అనిపించింది చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.